అపర్ణ ఘాట్ని ఆనుకొని ఉన్న మార్కెట్లో ఉంటుంది మోతీలాల్ వోరా స్వీట్స్ దుకాణం. అక్కడి నుంచి ఘాట్ మొత్తం కనిపిస్తుంటుంది. ఆ మెట్ల మీద కూర్చొని వచ్చిపోయే ఆడవాళ్ళని చూడ్డం ఖర్చు లేని వినోదం. గంటకో టీ చెప్తే చాలు, ముప్పావలా ఉంటే సరిపోతుంది.
Sir tea.
ఒకటి.
నలుగురికి
ఒకటే టీ.
ఆ రోజు వసుమతి డ్యాన్స్ క్లాస్కి రాలేదు. అందరం అక్కడ సమావేశమయ్యాం. హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకోను.
మా అమ్మమ్మ వాళ్ళ చిన్నమామయ్య చనిపోయాడు. వసుమతి వచ్చింది.
నా లైఫ్లో ఫస్ట్ టైం పాడకడుతున్నా. బట్టల దండం కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే. ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కువ ఉంటాడు కదా.
ఓరి దేవుడా, నేనేం చెయ్యను రా దేవుడా, దేవుడా నేనేం చెయ్యను రా దేవుడా, దేవుడా నీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయారా దేవుడా, నేనేం చెయ్యను రా దేవుడా, ఎంత పని చేశావురా దేవుడా. మనల్ని అందరూ చిలక గోరింక అనేవాళ్ళు, చిలక ఉండిపోయింది, గోరింక ఎగిరిపోయిందిరా దేవుడా, దేవుడా నేనేం చెయ్యను రా. పోతా పోతా నన్ను కూడా తీసుకుపోలేకపోయావా.
ఊరుకో అక్క, పోయిన వాళ్ళతో పాటు మనం పోతామేంటి? కాస్త కాఫీ పోయిండిరా, ఇవి నోదార్చి ఓదార్చిన గొంతెండిపోతుంది.
నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు.
ఆయనకి అంతే తల్లి, టీలు కాఫీలు అస్సలు పడేవి కాదు.
ఊరుకోవే అక్క, 70 ఏళ్ళు బతికాడు, ఇంకా ఉండి ఎవరికి ఉపయోగం? మందుల షాప్ వాళ్ళకైనా డాక్టర్లకి తప్ప.
ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు.
ఆయన కూడా అంతే తల్లి, ఎవరికి తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే అమ్మ. రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకొని ఇంత పచ్చడి తిన్నాడే మహారాజు.
అంత తినే అరక్కపోయాడు.
ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు మానిపించేస్తారు. దయచేసి నా వెనకాల పడడం మానేయండి.
ఎప్పుడు శాంత శాంత అంటూ నా కొంగు పట్టుకుని తిరిగేవారు.
చచ్చా ఊరుకా, బతికుండగా ఒక్కరోజైనా కడుపు నిండా భోజనం పెట్టావా బావకే? చికెన్ తింటానంటే వేడి చేస్తుంది అనేదానివి, మటన్ అంటే అరగదనేదానివి, చేపలంటే ముళ్ళుంటాయనేదానివి, పత్తళ్ళు తిని తిని అల్సర్ వచ్చిపోయాడు. కనీసం 10వ రోజునైనా 10 మందికి గట్టిగా భోజనాలట్టు బావ ఆత్మ శాంతిస్తుంది.
అలాగే.
ఎదవ కచేరీ ఎక్కువైపోయింది. ఈ ఆడవాళ్ళతో కూర్చుంటే ఏ పని తగనివ్వరు. మనం అనుకున్నది మనం చేసేయాలంతే. ఒరే కాఫీ ఎక్కడ ఉందిరా?
రే వసు,
బాయ్ 2.5 కిలో ఖీర్ ముందేనా?
తన లోపలేవో స్వీట్లు తీసుకుంటుందిరా.
लीजिए मैडम, 10 रुपया।
కిత్నా హువా?
రే ప్యాకింగ్ కూడా అయిపోయిందిరా. డబ్బులు ఇస్తోంది,
రా.
ఇంకెళ్ళిపోతోంది.
మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి. ఇంకెప్పుడు మీ వెంట తిరగను, మీ డ్యాన్స్ క్లాస్ దగ్గరికి రాను. మీరు చదువు ఆపక్కర్లేదు, బాగా చదవండి, పరీక్షలు బాగా రాయండి. పాస్ అయ్యాక వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళా? గాడ్! అమ్మాయి పేరు తప్ప ఇంకేం తెలీదు. అలవాట్లు, ఇష్టాలు, అభిప్రాయాలు ఏమి లేకుండా పెళ్ళా? It's a big no no for me sir ji.
2 ఏళ్లు తెలుసుకొని నువ్వేం చేశావు? సెండ్ ఆఫ్ ఇచ్చొచ్చావు.
కుదరలేదు, వదిలేసాం అంతే.
నచ్చలేదు వదిలేశాను కరెక్ట్, కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్, పొగరు.
ఓకే, పొగరే అంటే అది తప్పేంటి? అంటే ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలందా? మా ఇంకా వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా? ఉంటాయి.
అప్పట్లో ఇంకేం లేవు, పెళ్ళే.
That's a problem of your generation sir ji, can't help it. ఇప్పుడు దీన్ని కానీ పెళ్లి చేసుకున్నంత తేలిక వదిలిండేదా? ఎంత కంపైపోయిందో తెలుసా? ఎంత ఈజీగా బాగా చెప్పడా తాడ తీసేసి ఉండేది. అలమనీ, మెయింటెనెన్స్, ప్రాఫిట్ లాస్, నా ఇన్కమ్, నా లాస్ట్ 2 years నాకైనా ఎక్స్పెండిచర్, మట్టి మసాలా అన్ని కలిపి నా చేత కట్టించి తాడు తెంపేసేది. పెళ్లి చేసుకోలేదు కాబట్టి అలా పువ్వులు ఇవ్వగానే వావ్ సో క్యూట్ అని చెప్పి ముద్దు పెట్టేసి వెళ్ళిపోయింది. యా సర్జీ చెప్పనా
మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు, తలంబ్రాలు. ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు, లాయర్లు. వాడికి ఇది ఉంది, నీకు ఇది ఉంది. అదే తేడా మీ ఇద్దరికి.
సర్జీ? తర్వాత ఏమైంది చెప్పండి సర్జీ.
అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే, పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ నాన్నకి ఒకేసారి చెప్పాడు.
సర్జీ తర్వాత గొడవ ఏమైనా అయిందా?
అదంతా తెలియదు కానీ ఆ అమ్మాయిని కాలేజ్ మాన్పించి వేరే ఊరు పంపేశారు.
ఎన్నిసార్లు కలిసినా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడటం నిజంగా స్పెషల్గా ఉంటుంది.
ఇంకో 10 నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా?
నువ్వు చదివేది ఆర్ట్స్, నీ కామర్స్ వర్కౌట్ అవ్వదు.
మికీ, నువ్వు చాలా స్టైల్గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డార్క్ గ్లాసెస్ ఎవరికైనా ఇచ్చేసేయ్. 70sలో విలన్లా ఉంటావు వాటితో.
చూసావా, నువ్వు బ్రేకప్ అవగానే నేను ఎంత ఫుల్ ఫ్లో నిజాలు చెప్పేస్తున్నావా?
నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బాగుంటావు. నేను అలాగే పడ్డాను.
ట్రై చేయకుండా ఉంటాం ఎలాగే?
నేను చేశాను కదా, నీకు తెలిసిందా?
అవతల వాళ్ళు తెలియకుండా అన్ని లోపల దాచేస్తుంటే ఎలా తెలిస్తే? పద్ధతి మార్చుకో.
I'll try. ఇంకా
నీ ఐప్యాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేసాయి. కుదరకపోతే అట్లాంటిక్లో పడాయి. చాలా భయంకరమైన పాటలు అవి. టెర్రరిస్ట్ని టార్చర్ చేయడానికి వాడచ్చు వాటిని.
My God Mickey,
అదో ఇంకో విషయం, పబ్కి వెళ్ళు కానీ డ్రింక్ చేయి. డ్రింక్ చేస్తే నువ్వు ఈజీగా ఎవడికో ఒకటి పడిపోతావు. అందరూ నాలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు కదా, అడ్వాంటేజ్ చేస్తుంటారు అందుకని.
స్టూపిడ్. నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలనే నేను అలా యాక్ట్ చేశాను.
అమ్మ రాక్షసి,
హాయ్.
నువ్వు మాత్రం అలా నవ్వకే తల్లి. నేను నవ్వు చూసే పడిపోయాను నేను. నైట్ టైం 10,000 వాట్స్ బల్బ్ వెలిగిస్తే ఎంత మెరుపు వస్తుందో అంత వెలుగు వచ్చేస్తుంది నేను చూడగానే. మళ్ళీ వల్ల కాల, మామూలు మగల వల్ల ఏమొద్దు, కింద పడి దేనికి చచ్చిపోతారు.
అయితే నేను మా ప్రొఫెసర్ని చూసి నవ్వాలి. ఆయన గ్రూప్లో నాకు సీట్ కావాలి.
నీకు సీట్ ఒకటి ఇంకెవడికి ఇస్తాడు బేబ్స్? వాడికి పాస్తాలో పాయిజన్ కలిపి చంపేస్తాను, మైకేల్ చెప్పాడని చెప్పు.
చెప్పానులే.
Meera, where is my swimsuit?
Yeah babes, it's in the cupboard.
Who's that in the skimpy skirt?
Mickey,
Please please.
no,
మీరు చచ్చిపోతావా?
that's disgusting. Bad behaviour Mickey, very bad behaviour.